ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ నేర్పించడానికి ఒక పథకం అనేటువంటి ప్రవేశపెట్టడం జరిగింది. మహిళలు కుట్టు మిషన్ నేర్చుకోవటానికి ఉచితంగా ప్రభుత్వం కుట్టు మిషనే నేర్పించడం కాకుండా ఒక మిషన్ కూడా ఉచితంగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకునేటువంటి వారు ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు మాత్రమే ఉంది. తమ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం లేదా ఇన్కమ్ ఇన్కమ్ క్యాస్ట్ అవన్నీ చేసుకొని ఖచ్చితంగా తమకు ఆసక్తి ఉన్న మహిళలందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు కలిగిన వారందరూ కూడా అప్లై చేసుకుంటేనే వాళ్ళకు ఉచిత మిషన్ అనేటువంటిది ప్రభుత్వమే అందజేస్తుంది. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళ ద్వారా మీరు అప్లికేషన్ ఇచ్చి అన్నీ ఫిలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లే వెల్ఫేర్ అసిస్టెంట్ గారు లేకపోతే సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది దగ్గరికి వెళ్ళి కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆసక్తి గలవారు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు Thaher Vali, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.